పంట చేతికొచ్చేదాకా రైతు ఆశపడినట్టే మోక్షం కోసం మనిషి ధర్మం పాటించాలి. ధర్మం అంటే సారవంతమైన భూమి, మనిషి అంటే ఆశతో ఎదురు చూసే రైతు. మన Balaram agriculture life Karthika Puranam 3వ రోజు అద్భుతమైన కథకు మీ అందరికీ స్వాగతం. మూడవ రోజు కథ చాలా బాగుంటుందండి. ఇది వినినంత మాత్రం చేత ఎన్నో పాపాలు తొలగిపోయి పుణ్యం అయితే లభిస్తుందని ఈ కథలో ఉన్నటువంటి సారాంశం. జనక మహారాజుకి సూత మహాముని చెప్తున్నారు. కార్తీక మాస దీక్ష నిర్లక్ష్యం చేసిన వారు, పాపకార్యాలు చేసేవారు బ్రహ్మ రాక్షస జన్మలు పొందుతారని చెప్పారు. దీనికి సాక్ష్యంగా గోదావరి నది తీరంలో జరిగిన ఒక వృత్తాంతాన్ని తెలియజేయబోతున్నాను. ఈ కథలో ముగ్గురు బ్రహ్మరాక్షసులకు విముక్తి ఎలా లభించిందో చూద్దాం. గోదావరి నదీ తీరంలో ఒక పెద్ద మర్రి చెట్టుపై భయంకరమైన రూపాలతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తున్నారు. అదే సమయంలో పితృకర్మల నిమిత్తం తీర్థయాత్రలకు వచ్చిన తత్వనిష్ఠుడు అనే <clears throat> ధర్మాత్ముడైన బ్రాహ్మణుడు ఆ చెట్టు కిందకి చేరుకున్నాడు. రాక్షసులు ఆయనను చంపడానికి రాగా బ్రాహ్మణుడు భయంతో బిగ్గరగా శ్రీమన్నారాయణ స్తోత్రం పఠించారు. ఆ పుణ్యఫలం, పవిత్ర క్షేత్ర ప్రభావం వల్ల ఆ ముగ్గురు రాక్షసులకు పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. వారు తత్వనిష్ఠుని కాళ్ళపై పడి తమ శాప విముక్తికి మార్గం చెప్పమని వేడుకున్నారు. అప్పుడు ఆ రాక్షసులు తమ పూర్వజన్మ వృత్తాంతాలను ఇలా వివరించారు. మొదట బ్రహ్మ రాక్షసుడు తత్వనిష్ఠునికి ఇలా చెప్పబోతున్నాడు. ఓ విప్రోత్తమ, నా పూర్వ జన్మలోనూ తత్వనిష్ఠుడే ద్రావిడ దేశపు బ్రాహ్మణుణ్ణి. నేను మహాపండితున్ననే గర్వించి ధనాన్ని కూడబెట్టడమే తప్ప దాన ధర్మాలు చేయలేదు. కార్తీక వ్రతం చేసిన ఒక బ్రాహ్మణుణ్ణి అవమానించి అతని ధనాన్ని దౌర్జన్యంగా లాక్కున్నాను. అందుకే ఆ విప్రుడి శాపం వల్ల ఈ రాక్షస జన్మ నాకు లభించింది. ఇంకా రెండవ బ్రహ్మరాక్షసుడి కథ కూడా చెప్పబోతున్నాడు చూడండి. కల్మషుడు, ఇతని పేరు కల్మషుడు అంట. స్వామి, నేను వారణాసి నగరంలో కల్మషుడు అనే వైశ్యుడిని. నేను ఇతరుల భూములను అన్యాయంగా ఆక్రమించుకున్నాను.
లోభంతో ఎప్పుడూ ధర్మకార్యాలు చేయలేదు. పండితులకు ధనం ఇవ్వలేదు. కార్తీక మాస దీక్ష, పవిత్రత స్నానాలు నిర్లక్ష్యం చేశాను. ఆ పాపం వలన రాక్షస రూపం వచ్చింది. ఇంకా మూడవ రాక్షసుడు కూడా తన పూర్వజన్మ కథ అయితే చెప్పబోతున్నాడు. నా పేరు పూర్వజన్మలో దేవదాసు. నేను నిరంతరం అబద్ధాలు చెప్పేవాడిని. పరోపకారం అంటే ఏమిటో తెలియని వాడిని. పుణ్యక్షేత్రాలలో <clears throat> ధర్మం చేయకుండగా దేవాలయంలో దొంగతనం కూడా చేశాను. కార్తీక మాసంలో దీపారాధన అపహాస్యం చేశాను. <clears throat> అందుకే ఈ జన్మ ప్రాప్తించింది. వారు ముగ్గురు ఏడుస్తూ తమ పాపాలను నుంచి విముక్తి కలిగించమని తత్వనిష్ఠుని వేడుకున్నారు. అప్పుడు ధర్మాత్ముడైన ఆ బ్రాహ్మణుడు వారిపై దయ కలిగి తాను కార్తీక మాసంలో గోదావరిలో చేసిన స్నానం, జపం, దానాల వల్ల లభించిన సమస్త పుణ్యఫలాన్ని వారికి దానం చేయాలని సంకల్పించుకున్నాడు. ఆయన, నేను కార్తీక మాసంలో పొందిన పుణ్య ఫలం అంతా మీకు విముక్తిని ఇవ్వడానికి దానం చేస్తున్నాను అని మంత్రయుక్తముగా వారికి పుణ్యాహం బలాన్ని అందించాడు. ఆ పుణ్యఫలం అందుకోగానే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు వారి వారి పాపాల నుండి విముక్తులై దివ్య రూపాలు ధరించి హరిహర నామస్మరణ చేస్తూ శివలోకానికి, విష్ణులోకానికి పయనమయ్యారు. చూశారు కదండి, ఎంతటి పాపాలు చేసినా కార్తీక మాసంలో చేసే పుణ్యం యొక్క శక్తి, దాని దానం చేసే గుణం ఎంత గొప్పదో. మనస్సులో స్వార్థం, అహంకారం అనే కలుపు మొక్కలు లేకుండగా ధర్మం అనే పంట పండించడమే నిజమైన జీవితం. భక్తితో కథ విన్న మీ అందరికీ శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. ధార్మికత కాంతి రేపు మన జీవితాన్ని మరింత ప్రశాంతవంతంగా చేస్తుంది. రేపటి నాలుగో రోజు కార్తీక పురాణ కథ కోసం తప్పకుండా వేచి ఉండండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. రేపటి నాలుగో రోజు కథకైతే సిద్ధంగా ఉండండి. Thank you for watching.